హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు చిలకడదుంప వంకాయ పులుసు చూపిద్దామని చెప్పి క్యారేజీకి ఒక కర్రీ వెళ్ళిపోయింది. ఇది మాకు మీకు చూపించడానికి, ఓకేనా? రండి అమ్మా. చిలకడదుంపలు ఇప్పుడు సీజన్ కాదు, వేసవకాలంలో వస్తే ఓ రెండు కేజీలు తీసుకుని ముక్కలు కోసుకుని కవర్లో పెట్టుకుని డ్రీప్లో పెట్టుకున్నా అమ్మా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇగో చిలకడదుంప ముక్కలు, ఇగో పావు కిలో వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు. అమ్మ ఇవి చింతపండు నీళ్ళు నాకు ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, మొన్న మన పులిహోర పప్పు చేసాను చూడమ్మా, అప్పుడు లీటర్ నీళ్ళు వచ్చినాయి. ఆ లీటర్ నీళ్లు ఉంచుకున్నాను, ఇగో బయటకు తీసుకున్నాను. అది చిలకడదుంప పులుసు చాలా బాగుంటుంది. ఇది మళ్ళీ మా అమ్మగారు ఊర్లో ఇది ప్రత్యేకత మాకు. కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకున్న వాళ్ళు ఎండ్రాయిలు వేసుకోవచ్చు. మా ఇంట్లో అలా తినరు కాబట్టి చక్కగా చిలకడదుంప వంకాయ పులుసు చాలా బాగుంటుంది. మసాలాలు ఏమీ ఎక్కలేదు. ఇదిగోరా ఆయిల్ పోస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. వంకాయతో పాటు ఉడిపోద్దాం, చిలకడదుంప ఉడకబెట్టక్కర్లేదు, పచ్చిదుంపే ఇలా కోసుకుని ఉంచుకుంటే సాంబార్లో కూడా వేసుకోవచ్చమ్మ అలాగా. మరి అది సీజన్లో దుంప కదా, ఇప్పుడు దొరకదు. కంపల్సరీ సాంబార్లో వేస్తాను చిలకడదుంప, అందుకని అలా ఉంచుతాను అనమాట. మా ఏరియా వాళ్ళకైతే అందరికీ తెలుసు చిలకడదుంప వంకాయ పులుసు అంటే స్పెషల్, సూపర్ ఉంటుంది అన్నమాట. చిలకడదుంప కూర అంటే చిన్నప్పుడు రెండు మూడు సార్లు తినేసేదాన్ని. ఇంకా అత్తమని వెళ్ళిపోతాం, వంటగదిలోకి వెళ్ళిపోయి కథ కథ పెట్టుకుని తెచ్చేసుకుంటాం దుంపలు, దుంపలు తీసేసుకోవడానికి. ఇప్పుడు పిల్లలు ఏది తింటలేదు అనుకో. వంకాయలు వేసుకుందామమ్మా. వంకాయ కోసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోండి, వేసుకుంటే కందమారం. అయిగో తెల్ల వంకాయలోకే బాగుంటుందమ్మా. తెల్ల వంకాయలు అయితే చిలకడ దుంపకు చాలా బాగుంటుంది అన్నమాట. ఇగో చిలకడ దుంపలు పులుసు కదా, కొంత వాటర్ పడుద్ది. స్పూన్ వేసుకుందాం, కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఇవాళ కారం అయిపోయిందిరా ఫ్రిడ్జ్లో. ఈ మధ్య చాలామంది పచ్చికారం ఆడిచ్చేసుకుంటున్నారు. ఎందుకంటే కొందరు కలుపుకోవడం తెలియక, కొందరికి ఇంకెందుకులే అని చెప్పేసి బతికిచ్చేసి. ఇప్పుడు నాకు ఒకళ్ళు ఒక కేజీ కారం పంపించారు మా ఫ్రెండ్స్ తెలుసున్న వాళ్ళు. ఇప్పుడు ఇది ఏం చేశానంటే పచ్చికారం ఇది కూడా వెల్లుల్లిపాయ, జీలకర్ర, అంత సాల్ట్ మిక్సీ పట్టేసుకుని చక్కగా ఇందులో కలుపుకున్నాను. కమ్మగా ఉంటుంది, పచ్చి పడద్ది. పులుసు కదా, ఎవరు రెండు స్పూన్లు వేస్తున్నాను. స్పూన్ అంటే నాకు పెద్దదేం కదా, ఇది ఇదే స్పూను అమ్మా. అది అలా కలుపుకుంటే బాగుంటుంది కారం. మూత. చాలామంది తెలియక కొందరు పాపం, కొందరు ఎందుకో, కొందరైతే కూరకారంలో నువ్వు పసుపు కొమ్ములు దినుసులన్నీ వేసి ఆడించుకుంటారు మసాలా కారం కింద. అది అన్నింటిలోకి పనికిరాదు, ఒక నాన్ వెజ్కే పనికొస్తుంది అది. వెల్లుల్లిపాయ, జీలకర్ర అవన్నీ వేసుకుంటున్నారు కదా, దాల్చిన చెక్క, అది మసాలా కారం కింద లెక్క వస్తుంది. ఇది కూరకారం. కొత్తిమీర కూడా వేసుకుందాం, నేను దొరికిన తాజా కొత్తిమీర. ఇప్పుడు మామూలు నీళ్ళు పోసుకుందాం కొద్దిగా. ఒక ఉడుకు ఉడికాక ఆ చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా అవి వేసుకుందాం. ఓ పొంగు పొంగాక ఇందులో మరి చిలకడదుంప కూడా ఉంది కదా, తోడతానే పోసేసుకోకూడదు. ఈ వాటర్తో పోసుకుంటే ఒక పొంగు వచ్చాక ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఇది పోసుకుందాం. ఇది చింతపండు రసం నీళ్ళు అమ్మియి, లీటర్ నీళ్ళు అయ్యి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, పాడు చేస్తాం ఎందుకు ఇందులో వేసి చూడమ్మా, మళ్ళీ చూపిస్తా.
అదిగమ్మా, కొంచెం మామూలు నీళ్ళు పోసుకుని వండుకుంటే అది ఎగిరిపోయిందా. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసుకుందాం. మీకైతే పెద్ద నిమ్మకాయ ఎంత అమ్మా, ఇది నాకు వాటర్ కాబట్టి పోసేసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ ఎంత పెట్టుకోండి. నానబెట్టుకుంటే మీకు ఇంకోటి చెప్తాను ట్రిక్కు. మనం రేపు వండుకుంటున్నాం అనగా కూడా చింతపండు అంత చింతపండు ఒక గిన్నెలోకి అలా వేసుకుని ముద్ద అని నీళ్ళు పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు మన వంటకి సింపుల్గా ఉంటుంది. గట్టి పండు పిసికి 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 కన్నా ఇది నానిపోయేటప్పుడు బుర్ర గుంజలా నానుతుంది చక్కగా, ఊరి చక్కగా మన తొందరగా పని అవుద్ది అమ్మా. పచ్చి చింతపండు ఏమవుతుంది, మన ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నాం నలుపు వచ్చేస్తుందని దాన్ని లాగి బయట పెట్టి పిసికి తోడు బోల్ టైం పడుతుంది. అందుకని కాస్త వాటర్ వేసుకుని నానబెట్టేసుకుంటాను నేను, సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఇదిగో చాలు ఇలాగా. ఇప్పుడు ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకుంటాను. ఏమేసాము ఇందులో మనం? ఉప్పు కారం పసుపు వద్దు కొత్తిమీర రొబ్బ, అంతే. సింపుల్గా నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు వండుతున్నాను. మీకు నచ్చితే చక్కగా వండుకుని నాకు కామెంట్ రూపంలో తెలపాలన్నమాట మీరు. అది పులుపు ఉప్పు కొంచెం పడుద్ది అంతే, తక్కువ వేస్తున్నాను. ఇది టాటా ఉప్పు కోసం కొద్దిగా కాసింగా అనిపిస్తుందని భయమేసి స్పూన్ ఒకటిన్నర పట్టినట్టమ్మ మనకి. ఎవరికి తగినంత, కొందరు ఉప్పు తింటారు, కొందరు తక్కువ తింటారు. ఏమ్మా ఇదిగో అంతే, దగ్గరికి చక్కగా ఉడిపోద్ది. ఓకే, అదిగోరా చిలకడదుంప వంకాయ పులుసు, ఇది పెట్టిన పేరు. అది పెండ్లం మామిడికాయ చిలకడదుంప వంకాయ పులుసు, తోటకూరకాయల పులుసు, మా ఊరికి గుమ్మడికాయ దప్పడం, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రత్యేకత అన్నట్టు ఈ వేళకి చిలకడదుంప వంకాయ పులుసు వండేసాను. మీకు ఉడిపోయింది, ఉప్పు కారం పసుపు అన్నీ సరిపోయినాయి అమ్మా. ఆ పులుసు ఉండాలి, ఎందుకంటే పులుసు కాబట్టి. కరెక్ట్గానే చెప్పినట్టు అలాగా చేసుకోండి అమ్మా. అదిగో కొత్త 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 అంటుంది. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా వండుకోండి. ఏ కామెంట్ రూపంలో తెలపండి వండుకుని. బాగుంది సాయమ్మ అన్నారనుకో, ఇప్పుడు ఇంతలా ఉన్నాను ఇంకా అంతలా అయిపోతాను అనమాట ఆనందంతో. అది మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. అమ్మ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అది మట్టుకు మర్చిపోవద్దు. ఓకేనమ్మా. ఆలస్యమని అనుకోద్దు, అలా నొక్కేయడమే. సాయమ్మ వీడియో ఎలా వచ్చేస్తుందో అలా నొక్కేస్తామే తంబ. ఏమ్మా మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది సాయమ్మ. Bye bye.